ట్వెల్వ్ ట్వంటీ వన్ శక్తిని గ్రహిస్తూ ఉన్నాం. అణువణువుకి ఈ శక్తి చేరుకోవాలి. పత్రిజీ గారి మహాసంకల్పంలో మనమంతా కలిసి ప్రయాణిస్తున్నాం. ప్రకృతి ఒడిలో ధ్యానం. శ్రీ మహాత్రిపుర సుందరి పిరమిడ్లో ఈరోజు మనమంతా ధ్యానం చేస్తున్నాం. సత్యయుగానికి బాటలు వేస్తున్న మహామునులకి, మహేశ్వరులకి, మహాత్ములకి, మానవ దేహాలు ధరించిన దైవాత్మలందరికీ కూడా thank you చెప్పుకుందాం. ఈ భూమాతని సత్యయుగంగా మార్చడం కోసం మనమంతా శాంతి యోధుల్లాగా మహాకరుణని ఆకాంక్షిస్తున్నాం. ప్రతి జీవి తనకు తానుగా ఎదిగే స్వతంత్రాన్ని ఈ భూమి మీద కలిగిద్దాం. నేను ఆత్మని అన్న విశ్వాసాన్ని ఎప్పుడూ గుర్తుంచుకుందాం.
రావాలి, అందరు రావాలి.
చిన్నగా
అప్పుడు అందరూ కానీ ఏం చేస్తాం?
పెట్టుకొని మళ్ళీ మళ్ళీ పెట్టు.
తెమ్మంటున్నారు, తీసురండి, ఇంకా ఉన్నారు కదా.
దా.
రాబాయ్.
వడ్డించుకునే ఏంది ఎన్నిసార్లు పెట్టించుకుంటున్నా అని చూస్తున్నారా మీరు ఫోటో?
అబ్బాయి నచ్చాం.
ఏంటి
ఎవరన్నా thanks అండి.
బా, నువ్వు పెట్టాం మనుషులు వచ్చారబ్బా. కానీ జన్మ ధనం అయిపోయింది బా.
కొంచెం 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 కొంచెం.
అవి తినే అరిటే లేకపోతే.